వారణాసి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. ప్రొద్దున ప్రొద్దున ఇక టిఫిన్ బాగాలేదనుకుని ఆర్డర్ పెట్టుకున్నాము టిఫిన్ అయితే. ఇంకా మీరైతే వీడియో పా మస్తు షార్ట్కట్లో చేసిన ఘోరంగా, అందుకని వీడియో పూర్తిగా చూడండి. ఇక ఏం టిఫిన్ చేస్తే ఏం టిఫిన్ వచ్చిందో చూడండి. ఇడ్లీ పూరి టిఫిన్ ఏమన్నా వడ లాంటివి మంచిగా ఉంటాయేమో అనుకొని ఆర్డర్ పెడితే మంచి మంచి సైజు వడ, పెద్ద పెద్ద సైజు వడాలు అయితే వచ్చినాయి. ఇంకా కాకపోతే ఏంటంటే మనకి సమోసా వచ్చింది. ఇక వడ చూడండి ఎట్లుంది, వడాలు అయితే మంచిగా ఉన్నాయి. ఇక ఎంత అయినా కూడా ఇక్కడ మేమున్న హోటల్లో టిఫిన్ కానీ ఏది కానీ కొంచెం అంత ఇబ్బందిగానే ఉంది. అంటే అన్నీ ఏమేమో టేస్ట్ వేరే వస్తుందన్నమాట. అందుకనే ఇట్లనన్నా తెలుగు రుచులు దొరుకుతాయి అనుకొని ఇట్లా ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా మొత్తం లగేజ్తో సహా రెడీ అయిపోయాము. మీరు చూసేది మార్నింగ్ నైన్టీన్ అంటే పంతొమ్మిది గంటలు జర్నీ చేయాలి మేము. ఈరోజు స్టార్ట్ అయితే రేపటి దాకా అవుతామేమో బహుశా. ఇంకా నేనైతే అట్లా సమోసా ఎట్లుందో తిని చూద్దాం ఫ్రెండ్స్, తిని చూస్తాను ఎట్లుందని. సమోసా సమోసా వద్దనుకుంటే సమోసే దొరికిపోయింది. ఇంకా అక్కడ టిఫిన్లలో కూడా మనకు కావాల్సినవి నచ్చినవి ఏం దొరకాయి కదా జర్నీలో. ఇంకా పర్వాలేదు, సమోసా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా సమోసా ఓకే పర్వాలేదు అనిపించింది, అందుకనే సమోసా అయితే తింటున్నా. ఇక వచ్చిన రానే వచ్చినాం షార్ట్కట్ అన్న కదా. ఇంకా రిసెప్షన్లో కూర్చున్నాము. ఇంకా ఏంటంటే స్టార్ట్ కావాలి. ఇంకా నేను అన్ని షార్ట్కట్ చేసిన వీడియో. వారణాసి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయిదామా అని చూస్తున్నా. ఇక్కడనేమో ఈరోజు చాలా పెద్ద ర్యాలీ ఉందన్నమాట. అసలు ఏం క్యాబ్స్ అయితే అస్సలు బుక్ అవ్వడం లేదు. ఎంత మంచిగా ఉంది హౌస్ చూడండి. ఇంకా మా హౌస్ ఇదే అన్నమాట. ఎంత బాగా నచ్చేసింది నాకైతే. ఆ గ్రీన్ కానివ్వండి చాలా చాలా నచ్చేసింది. అందుకనే అసలు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నిజంగా. ఏంటంటే మనం అది నిజంగా హోటల్లో ఉన్నాము అది ఇది అనిపించలే, మన ఇంట్లో ఉన్నట్టే అనిపించింది, చక్కగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక ఫుల్ ర్యాలీ జరుగుతుంది ఇక్కడ. ఇక చూడండి ఆ హౌస్ అయితే భలే పెద్దగా పురాతన హౌజులు ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా ఇక్కడ. అక్కడ చూసి వస్తున్నా నేను, ఏమన్నా క్యాబ్స్ వస్తున్నాయా, రోడ్ల మీద ఏమన్నా ఆటోస్ నడుస్తున్నాయా అని. ఏం కూడా అసలు రోడ్ల మీద నడవడం లేదు. ఏంటంటే అగో ర్యాలీ మీరు చూస్తున్నారు కదా, ర్యాలీ చేస్తున్నారు. మెయిన్ రోడ్లు ఈ రోడ్లు అన్ని రోడ్స్ కూడా వీళ్ళే, ఇంకా అన్ని వాహనాలను ఏం రానివ్వడం లేదన్నమాట. ఇక ఇట్లా పెద్ద మొత్తం ర్యాలీ ఫుల్ డే ఉన్నట్టుంది ఈరోజు, అందుకే క్యాబ్స్ అస్సలు బుక్ అవ్వడం లేదు. ఎంత వెయిట్ చేస్తున్నామంటే మాకేమో బస్సు అక్కడ వెయిటింగ్, అస్సలు మాకు మళ్ళీ బస్సు మిస్ అయితే ఆల్మోస్ట్ అక్కడక్కడ ఆకుండా ఇరవై గంటలు నడుస్తుంది బస్సు, ఎట్లా అని అదే చూస్తున్నాము. ఇంకా ఇగో ఈ విధంగా మొత్తం మీద మెయిన్ రోడ్కి మొత్తం లగేజ్ పట్టుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే ట్రిప్పులు పోతే సుఖాలు కష్టాలు అన్నీ ఉంటాయి అన్నట్టు తప్పకుండా మనం భగవంతుని కలవాలి, దర్శనం చేసుకోవాలి. కాశీ మహాయాత్ర విజయవంతం కావాలంటే ఇంక ఇట్లా మనం కష్టపడాల్సిందే. ఇక చూడండి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం మొత్తం మీద దాదాపు ఇక గుడ్ మార్నింగ్ కాశీ. కాశీకి వెళ్ళే ముందు చాలా మంచి వ్యూ ఉంది. మార్నింగ్ మార్నింగ్ కదా, ఇట్లా బస్ కోసం వచ్చాము. ఇంకా చూసేది మీరు మా బస్సే అది. ఇంక ఈ బస్సులో వెళ్ళాలి. పంతొమ్మిది గంటలు అంటే అక్కడక్కడ ఆగుతుంటుంది కదా, ఇరవై గంటలు జర్నీ చేయాలి ఈ బస్సులోనైతే. ఇక బస్సు చూడండి రెడీగా ఉన్నది. మంచిగా ఏమంటారు ప్రశాంతంగా ఒక దగ్గర పెట్టుకున్నారు బస్సు. మాకైతే చాలా టైం తర్వాత క్యాబ్ బుక్ అయింది. అప్పుడు వచ్చి ఇక బస్సు ఎక్కినాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది బస్సు, మంచిగా స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మా ముగ్గురికి కలిసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయిందనమాట. చాలా మంచిగా అనిపించింది జర్నీ మాత్రం. మనం ఇంట్లో మన ఇంట్లో మనం ఉన్నట్టే అనిపించింది. ఇంకా మీరు ఎప్పుడన్నా లాంగ్ జర్నీ వెళ్తే తప్పకుండా ఈ ఇట్లాంటి స్లీపర్ బస్ బుక్ చేసుకోండి, చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే రిలాక్స్గా ఉండొచ్చు మనం. ఇంకా నైట్ అంతా బస్సు నడుస్తుంది, హాయిగా నిద్రపోవచ్చు. ఇట్లా స్నాక్స్ అయితే అన్నీ ప్యాక్ చేసుకొచ్చుకున్నాము. ఏంటంటే ఇంకా తినడానికి అయితే ఉండాలి, కాకపోతే ఇంకా బస్ జర్నీ అంటే ఎక్కడెక్కడైనా ఆపేస్తుంటారు కదా, అందుకని ఇక చూడండి ఎంత మంచిగా మార్నింగ్ మార్నింగ్ సూర్యుడు. ఇక గీ సూర్యుడినే చూసినాం అనుకోండి, ఇక పోన్ పోన్ అయితే ఎంత చలి వణకడం, అసలు సూర్యోదయం ఎట్లుంటుందో కూడా <laughs> చూడకుండా అయిపోయింది మొత్తం ట్రిప్లో. ఎంత మంచిగా అనిపిస్తుంది నేచర్ అయితే, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది నాకైతే. ఎక్కడ పోయినా కూడా మంచి నేచర్ ఉంటే అక్కడ కూర్చోవాలనిపిస్తుంది నిజంగా. ఇగో ఇట్లా అక్కడక్కడ ఆగుతూ మా పెద్ద పాపకైతే చాలా హ్యాపీనెస్ వస్తుంది. ఎక్కడ మంచిగా అనిపిస్తే అక్కడ నేచర్, అబ్బా ఒక పది నిమిషాలు ఉంటే బాగుండు అనుకుంటాము. అందుకని ఇక బస్సు ఆగిన చోటల్లా టీ తాగడం. టీ అయితే చలి బాగుంది. వాస్తవానికి మేము మస్తు వణుకుతున్నాం, ఇప్పుడు చలి వస్తుంది నాకైతే. ఎంత చలి వస్తుందంటే మాటల్లో చెప్పలేం, గంత చలి ఉంది. అయినా ఉత్సాహం, యా దేవుణ్ణి చూడాలనే ఉత్సాహంలో అన్నీ మర్చిపోతామన్నమాట మనం. ఇంకా మేమైతే ఒకటే బెడ్ మీద, మేము రెండు రెండు సీట్స్ వచ్చినాయి మాకు, అంటే రెండు బెడ్స్ ఉన్నాయి. కానీ ఆల్మోస్ట్ పిల్లలు నేను ఒక్కటే యూజ్ చేసుకున్నాము. కాసేపు ఇంకోటి కాసేపు పోయి నిద్రపోయా అన్నమాట, అంతే. ఇంకా చూడండి మీరు, ఇంకా దాని మా ఈ సీట్ కంటే వెనక సైడ్ కూడా ఆ ముందుది ఇది మా పెద్ద పాప కూర్చున్నది, మేము కూర్చున్నది మాదే అన్నమాట. ఎంత ఏదైనా జర్నీ సూపర్ అనిపించింది. ఇరవై గంటలు అస్సలు ఏర్పడలేదు, చాలా చక్కగా అనిపించింది. ఇక డిన్నర్, లంచ్, టిఫిన్ అన్నీ కూడా మనం బస్ ఎక్కువ లాంగ్ జర్నీ ఉంటే నో ప్రాబ్లం, ఎక్కడ ఏముంటే అక్కడ మంచిగా ఆపుకొని తినొచ్చు, టీ తాగొచ్చు, టిఫిన్లు చేయొచ్చు. ఇంకా మేమైతే టిఫిన్లు మార్నింగ్ మార్నింగే మేము రూమ్లో చేసి వచ్చాము కదా. ఇంకా టీ అయితే అక్కడక్కడ ఆగుతుంది. ఇక బస్సు చూడండి ఫ్రెండ్స్, అగో నా బెడ్లోనైతే నా బ్యాగ్ వేసా, ఒకటి ఒక బ్యాగ్ ఎమర్జెన్సీ ఉంచుకున్నాం అన్నట్టు ఎంబడి, మిగతాదంతా లగేజ్ వెనకాల వేసిన. ఇక చూడండి టిఫిన్ కోసం ఆపారు. షార్ట్ కట్ కదా, నేను దిగడం ఎక్కడం టిఫిన్ కోవడం ఏం చూపించలే, షార్ట్ కట్లో చూపించుతున్నా. పిల్లలు ఇది టిఫిన్ కాదు ఫ్రెండ్స్, సారీ డిన్నర్, డిన్నర్ కోసం ఇంకా చూస్తున్నారు వాళ్ళు, ఇంకా ఏం తిందామా డిన్నర్ అని. ఏ ఏం తింటే బాగుంటుంది అనుకుంటున్నాము. ఇక అక్కడ ఏముంటాయో అవే ఉంటాయి కదా అక్కడ. ఇక మొత్తం మీద మంచిగా అంతకుముందే క్రిస్మస్ జరిగింది కనుక అన్నీ ఎక్కడ పోనివ్వండి మంచిగా డెకరేషన్లతో బాగుంది. ఎక్కడ పోని నీళ్ళు అయితే బతికిస్తున్నాయి, వాటర్ అయితే తాగుతున్నాము. ఇంకా ఫుడ్ మనకు నచ్చితే <laughs> నచ్చినట్టు తినాలి, ఏదో కొంచెమైనా తినాలి కదా మనం లాంగ్ జర్నీ వచ్చినప్పుడు. అందుకని ఇంకా ఏది నచ్చితే అది తిందామని కూర్చున్నాము. కానీ పర్వాలేదు, ఇక్కడ బాగానే ఉంది. పిల్లలు నచ్చినవి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. చూడండి, చపాతీ పన్నీర్ అయితే మర్చిపోతలేము ఎక్కడనైనా. ఇంకా జీరా రైస్ అయితే వదిలేదే లేదు. ఇంకా మా పెద్ద పాపకు జీరా రైస్ ఉంటే చాలు, ఇంకా ఆమెకి ఏం అవసరం ఉండదు ఇంకా. అందుకని ఇంకా నేనైతే చపాతీ పన్నీర్ కర్రీ తీసుకున్నాము. ఇక ఇట్లా మంచిగా కూడా చపాతీ బాగుంది. ఈ కర్రీ కూడా ఇక్కడ ఎట్లుంటుంది ఏంటి పన్నీర్ కర్రీ అని చాలా, ఇదేంటి ఎడారి ఆల్మోస్ట్ వారణాసికి దగ్గరలో ఎడారిలా ఉన్నది. అట్లా ఎట్లుంటుందో ఏమో అనుకున్నా కానీ బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంకా కలకత్తా కంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. రుచి మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఇక ఎంత అంటే ఇప్పుడు ఇక్కడ తిన్నామంటే ఇంకా <laughs> వెళ్ళాలి. వే ఏంటంటే బస్సు ఎక్కడంటే అక్కడ మంచిగా ఆపుతున్నారు, టీ తాగడం కానీ స్నాక్స్ తినడం. ఇంకందరూ నేను బస్సులో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా హైదరాబాద్ డైరెక్ట్ కూడా వారణాసి బస్సుల కోసం మాట్లాడుకుంటున్నాము వెళ్ళేటప్పుడు కోసం, ఆ దానికోసం చర్చించుకోవడం. ఇంకా ఎంత లగేజ్ పట్టుకుని అందరు కూడా దేవుడి దగ్గరకు వచ్చిండ్రు కదా, ఇక అందరు టీ తాగడానికి అయితే వచ్చాము మొత్తం మీద. ఇక్కడనైతే మట్టి పాత్రలో కాకుండా ఇట్లా మామూలుగా <laughs> మనలాగా ఇస్తున్నారు టీ. ఎట్లుంటుందో తాగి చూడాలి ఫ్రెండ్స్. ఒక్కొక్క కడ ఈ టీ చూస్తే కొంచెం అంతా నాకైతే అంత పతలా పతలా ఎట్లుంటుందో అనుకున్నాను, కానీ తప్పదు, చలి బాగుంది. నేను వేసుకున్న స్వెటర్కు కూడా నాకు చలి ఆగడం లేదు వాస్తవానికి. అందుకని ఇంకా తప్పకుండా టీ తాగడమే. ఇంకా మా పాప అయితే మొత్తం ఇంకా పిల్లలు ఏది నచ్చుతుంది అన్నీ కూడా తీసుకోవడం, టీ తాగడం. ఇంకా టీ తాగం తాగమన్నారు, నేనే బల్మీటికి తాగమన్నాను. కానీ మంచిగా ఉంది కదా చూడండి వ్యూ ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి. చాలా చోట్ల ఇట్లా మనం జర్నీ చేసినప్పుడు పంతొమ్మిది ఇరవై గంటలు వెళ్ళినప్పుడు చాలా చోట్ల బస్సు ఆపుకొని నచ్చిన కాడ టీ తాగడం, టిఫిన్ తినడం, డిన్నర్ చేయడం, ఇట్లా లంచ్ అన్నీ చూడండి మంచిగా ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత బాగా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగా అనిపిస్తుంది చాలా. అందరం అయితే ఇంకా అందరం గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పుకున్నాము బస్సులోనైతే. ప్రశాంతంగా అనిపించింది జర్నీ మాత్రం, అస్సలు ఏర్పడలే, టైం ఏర్పడలే ఫ్రెండ్స్, అంత ప్రశాంతంగా ఉంది. మంచిగా మీరు లాంగ్ జర్నీ అని ఏం పికర్ చేయకండి, ఇట్లా మీకు బస్ బుక్ చేసుకున్నా బాగుంటుంది. ఆల్మోస్ట్ అంతా వాళ్ళు హిందీ వాళ్ళు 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 ఉన్నా కానీ ఇంక అందరం మనకి కలిసిపోతుంటారు, మంచిగా మాట్లాడతారు. ఆడవాళ్ళం ఆడవాళ్ళం చక్కగా మాట్లాడుకున్నాం, ఫ్రెండ్స్ అయినరు. ఇక బస్ అయితే ఎంత బాగుంది. ఇక మళ్ళీ వెళ్ళేటప్పుడు కోసం కూడా మాట్లాడుకున్నాము, డైరెక్ట్ హైదరాబాద్ ఉంటుంది అది ఇదని. కానీ మాకు అస్సలు వీలు కాదు, మేము ఇంకా అయోధ్య చూడాలి, ఇంకా చాలా చూడాలి. ఎట్లాగో బస్సులో వెళ్తే టైం లేదు, అందుకనే ఇంకా మేమైతే ఆల్మోస్ట్ ఇంకా రామని చెప్పుకుంటున్నాము అక్కడి వాళ్ళకి. ఎందుకంటే వచ్చేటప్పుడు కూడా ఫ్లైట్లో వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. లాంగ్ జర్నీ కొన్ని వందల కిలోమీటర్లు పోయినప్పుడు మనకి రెండు మూడు రోజులు ఇదే జర్నీ పడుతుంది కదా ఫ్రెండ్స్. ఇక చూడండి మొత్తం మీదనైతే ఇక వారణాసి చూద్దాం రండి, వారణాసి చూడాలి ఎట్లుంటాయి ఏంటిది అనేది. అందరికీ మంచిగా బాయ్ బాయ్ చెప్పుకుంటున్నాం బస్సులో. ఎక్కడ దిగే వాళ్ళు అక్కడ దిగుతారు. మేమైతే రూమ్ ముందే బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వారణాసిలో మనకి తెలుగు యా ఇక్కడనన్నా మనకి తెలుగు వాళ్ళు ఉండాలి అని తెలుగు వాళ్ళ దగ్గర మంచిగా టెంపుల్కి దగ్గరలో రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. రూమ్కి వెళ్దాం, ఇక వెళ్తే తెలుస్తుంది మనకి. మంచి అంటే మంచిగా మన భోజనం ఇక్కడైనా రుచి చూడాలి. నిజంగా ఒక్క రోజైనా ఒక రోజులో ఒక్కసారైనా తినడానికి ఛాన్స్ ఉండాలి భోజనం. అప్పుడే మనం అన్నీ చూడగలుగుతాము, అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకుంటాము. ఇక చూడండి వారణాసి మంచిగా ఇట్లా ఆటోలు రిక్షాలు ఇట్లా మంచిగా ఉన్నది, చాలా బాగా అనిపిస్తుంది నిజానికి. మనం ఎంత చూసినా మన కళ్ళు సరిపోవు, అంత భక్తులైతే మాటల్లో చెప్పలేనంత వచ్చిర్రు. ఇంకా ఎంత బాగుంది చూడండి. ఇక ఇట్లా వారణాసికి వెళ్ళి ఇంకా టెంపుల్ దర్శనాలకు వెళ్ళాలి. ఇన్ని గంటలు మేము జర్నీ చేసి ఉన్నాం ఆల్రెడీ. ఇక చూడండి ఇగో ఇట్లా ఎక్కడికి పోయినా టెంపుల్స్, హనుమాన్, మంచిగా పువ్వులు ఇక్కడ స్పెషల్ అన్నీ ఇగో ఇట్లా పోతుంటారు, మెడలో పూల దండలు వేసుకొని వెళ్తుంటారు దేవుడి దగ్గరికి అయితే, శివయ్య దగ్గరికి. ఎంత భక్తులు ఉన్నారంటే మాటలో చెప్పలేము, అంత భక్తులు ఉన్నారు. ఇంకా మేము రూమ్ పోయే ముందు నేను ఇవన్నీ కూడా మీకు షూట్ చేసిన వీడియో మీకు చూపించాలి ఎట్లా ఉంటుంది అనేది. మేమైతే రూమ్ మంచిగా మన తెలుగు వాళ్ళది తీసుకున్నాం కనుక చక్కగా ఇంకా భోజనం మంచిగా ఉంటుందని భావిస్తున్నా. గులాబీల దండలు అయితే చాలా బాగున్నాయి, బంతిపూల దండలు కానివ్వండి. చూడండి ఎంత మంచిగా భక్తులు ఎప్పటి నుండి మార్నింగ్ మార్నింగ్ నుండి అందరు కూడా భక్తులు పోతురు. ఇక ఆంధ్ర భోజనం యా మేమున్న హోటల్ ఇదే, శ్రీ శివపార్వతి. ఇదంటే సత్రం అని చెప్పుకోవచ్చు. ఇది వాసవి అన్నపూర్ణ సత్రము. అంటే ఏంటంటే ఇంట్లో మనకి మంచిగా మనం రూమ్లో ఉన్న వాళ్ళకి భోజనం భోజనం ఫ్రీ అనుకోండి. ఇందులోనైతే ఎంత మంచిగా అనిపించిందంటే రూమ్ సూపర్. ఇక మీరు చూస్తున్నారు కదా, మేమైతే రెండు బెడ్స్ తీసుకున్నాము, ఒకటి పిల్లలకు, ఒకటి నాకు. ఒక పాప ఒక బెడ్, రెండు ఒక పాప నేను ఒక బెడ్ అనుకొని మంచిగా రూమ్ మంచిగా ఉంది. ఇంకా రూము హోటల్ అంటే ఏదో మనం ఇంతకు ముందు ఎక్కడ హోటళ్ళు ఉంటే మంచిగా ఇట్లా వైట్ అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని కాదు, ఇది ఒక ఇల్లు లెక్కి అన్న వాళ్ళు, ఆంధ్ర అన్న వాళ్ళది కర్నూలు అట. ఇక మంచిగా మన ఇంట్లో మనం ఉన్నట్టు అనిపించింది. ఒక్క డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చిర్రు, మంచిగా బెడ్షీట్లు ఇచ్చిర్రు, బెడ్లు ఇచ్చిర్రు, బట్టలు కూడా ఆరేసుకోవడానికి బయట మంచిగా ఉంది. మా పాపకు భలే నచ్చేసింది. ఇంకా ఇక లగేజ్ అంతా దించుకున్నాము. ఇంకా వీడియో అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వాళ్ళు అయితే అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టిఫిన్ అయితే వేయడానికి వచ్చాము. ఇంకా ఫ్రెండ్స్కి బంధువులందరికీ అయితే షేర్ చేయండి మన వీడియోలు. ఇంక ఇక్కడ టిఫిన్ ఇక మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఇక చూడండి దోశ దొరికింది. దోశ, చపాతి, ఇంకా ఇడ్లీ ఏమన్నా ఉంటుందా అంటే ఇక్కడ పూరి లాంటివి తొందరగా అయిపోతాయట. పొద్దున పొద్దున్నే ఎక్కువ మంది పూరి కావాలనుకుంటారు అని చెప్పారు. అందుకని మేము పోయి జర్నీ దిగి వచ్చేసరికి ఉన్న టిఫిన్స్ అయితే తింటున్నాము. ఇంకా మధ్యాహ్నం ఇంకా లంచ్ అయితే ఇక్కడ ఫ్రీ ఉంటుంది ఈ హోటల్లో మనం ఉంటే. తప్పకుండా మీరు వెళ్తే కనుక తప్పకుండా మన తెలుగు వాళ్ళు ఎవరున్నారని మీరు కూడా చూసి అక్కడ ఉండండి. అప్పుడు మనకి కూడా కొంచెం భోజనం వసతి ఉంటుంది, అంటే మన రుచి అనేది దొరుకుద్ది. వీడియో అయితే కంప్లీట్ అవుతుంది. మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అక్కడ చూడండి మనము హోటల్లో ఉన్న కాడ శివయ్యను ఎంత మంచిగా మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు పూజ చేశారు. ఇక చూడండి ఇంతమంది వీళ్ళందరూ కూడా టిఫిన్ చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇక చూడండి నేనైతే ఎక్కడికైనా కొంచెం ఏదంటే దోశ అన్నా చపాతీ అన్నా ఇట్లా ఇష్టపడుతున్నా. ఇంక ఇది మన తెలుగు వాళ్ళు మనది కనుక ఇక్కడ నచ్చినే ఆహారం దొరికింది. ఇక కొంచెం ఏంటంటే అన్నం మధ్యాహ్నం లంచ్ బాగుంది. మనకు టిఫిన్ నైట్కు ఈవినింగ్ అయితే ఉప్మా కానివ్వండి ఇట్లాంటివి ఉంటాయి, ఈజీ ఉంటాయి అన్నమాట. రైస్ దొరకది. టిఫిన్ ఒక రోజు అయితే ఉప్మా, ఒకరోజు పూరి ఇచ్చారు. అట్లా ఉంది. మంచిగా అంటే మంచిగా ఉంది తెలుగు భోజనం. వారణాసి ఇంకా మొత్తం వీడియోలు ఫుల్ వీడియోలు పెడతాను. ఇట్లాంటి పుణ్యక్షేత్రాలు చూడడం మన అదృష్టం. మన వీడియోలు చూశారంటే మీరు వారణాసి వచ్చిన.